కార్యక్రమంలో ఇప్పుడు వినండి సృజన సాహితీ కార్యక్రమంలో శ్రీ కె శ్రీనాథ్ గారిచే ఎవరికి ఎవరు కథానిక.
ఎవరికి ఎవరు? దుడ్డి వాకిట్లో పోతివా దరిద్రమా అంటే లేదు తలవాకిట్లో వస్తుంది అందట. ఇది మన పరిస్థితి. పోయిందిరా దేవుడా ఈ మాయదారి మహమ్మారి రోగం అని ఊపిరి పీల్చుకుంటున్న వేళ మళ్ళీ దేశం మీద దాడి చేసి క్షణాల్లో ప్రాణాలు తీస్తూ ఉంది ఈ పాడు పీడ. చేతనైనంత చేసి చేతకాని దాన్ని ప్రజల చేతుల్లో పెట్టి ఎవరి జాగ్రత్త వాళ్ళది అని స్కూళ్లను పూర్తిగా బంద్ చేసి ఇతర వ్యవస్థలను పాక్షికంగా నడిపిస్తూ హద్దుల్లో పెడతా ఉంది ప్రభుత్వం. పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. సెలవులు అంటే కొందరికి బద్ధకం ప్రబలుతుంది, కానీ నేను కొంచెం రివర్స్. ఉదయం ఐదింటికి లేచి వాకింగ్, ఫిట్నెస్ కార్యక్రమాలు ముగించి ఏడున్నర కల్లా మిద్దెపైని ఆరు బయల్లో చల్లని స్వచ్ఛమైన గాలి పీలుస్తూ పేపర్ చూడటం నాకు అలవాటు. అలా పేపర్ చూస్తున్న నేను సడన్గా ఎదురింటి గేటు వైపు చూశాను. అంతే, గత సంవత్సరం జ్ఞాపకాలు ఒక్కొక్కటి గుర్తుకొస్తున్నాయి. ఆ జ్ఞాపకాల తాలూకు మాటలు కొన్ని ఇంకా నా చెవిలో వినిపిస్తున్నాయి. కొన్ని దృశ్యాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. మరికొన్ని నా మదిని తట్టి లేపుతున్నాయి. సినిమాలో లాగా ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చింది. ఆ రోజు కూడా రోజులాగే పేపర్ చూస్తూ మధ్య మధ్యలో ఎదురింటి వైపు చూస్తున్నా. అలా చూడడానికి కారణం ఆ ఇంటి గేట్పై రెండు చేతులు పెట్టి అందరినీ గమనిస్తున్న ఓ ఆరున్నర అడుగుల ఎత్తు, అరవై పై వయసున్న వ్యక్తి. అలా నేను చూడడం, ఆయన నన్ను గమనించడం ఇద్దరికీ కొత్త కాదు, గత మూడేళ్లుగా జరుగుతున్నదే. అలా చూస్తున్న నాకు మా ఇంట్లో నుంచి పిలుపు రావడంతో లోనికి వెళ్ళిపోయా. రాత్రి భోజనం తర్వాత మిత్రులతో కలిసి వీధిలో అటు ఇటు తిరగడం రివాజు. అలా తిరుగుతుండగా బావా గుడ్ ఈవినింగ్ అంటూ జత కలిశాడు శంకర్. కులాల మాట పక్కన పెడితే బావా అన్న పిలుపుతో బలపడిన స్నేహం మాది. ఇద్దరికీ తోడుగా హలో సార్ నమస్తే అంటూ వచ్చాడు శివ. అలా ముగ్గురు మాట్లాడుతూ తిరుగుతుండగా, బావా ఈ మనిషిని చూశావా, ఇలా రోజు గేటు దగ్గర నిలబడి గమనిస్తున్నాడు కానీ ఇంతవరకు ఎవ్వరితోనూ మాట్లాడలేదు అన్నాడు శంకర్. అవును, నేను మూడేళ్లుగా చూస్తూనే ఉన్నా. ఇంట్లో కూడా ఒక్కడే ఉంటున్నాడు. రోజు హోటల్ నుండి పార్సల్ తెచ్చుకుంటున్నాడు. బహుశా పిల్లలు పెళ్ళాం ఎక్కడన్నా స్టేట్స్లో ఉన్నారేమో, ఇక్కడ ఆయన సపరేట్గా ఉన్నాడు ఊహిస్తూ అన్నా నేను. సపరేట్గా ఉన్నాడో లేక సపరేట్గా ఉంచారో అన్నాడు శంకర్. రెండు ఒకటే కదా అన్నా నేను అర్థం కానట్టు. అదెట్లవుతుంది, ఆయన సపరేట్గా ఉన్నాడంటే వాళ్ళు నచ్చక ఆయన దూరంగా ఉన్నట్టు, దూరంగా ఉంచారంటే వాళ్లకు ఈయన నచ్చక దూరంగా పెట్టినట్టు వివరించాడు శంకర్. కాదు బావా, భార్యా బిడ్డల సంగతి పక్కన పెట్టు, కనీసం ఫ్రెండ్స్ అయినా ఉంటారు కదా అన్నా నేను.
ఈలోగా శివ, సార్ టైం పదిన్నర అయ్యింది, let us disperse, good night అంటూ వెళ్ళిపోయాడు. ఓకే అంటూ మేము ఇంటికి చేరాం. మరుసటి రోజు ఉదయం టైం పది గంటలు అనుకుంటా. ఇంటి వరండాలో కూర్చొని సాక్షి సండే మ్యాగజైన్ చదువుతున్న నాకు గేట్ తెరిచిన శబ్దం వినిపించింది. మా ఇంటి గేట్ అనుకుని తలెత్తి బయటికి చూశా. ఆశ్చర్యం, నిన్న రాత్రి నా ప్రశ్నకు సమాధానం అన్నట్టుగా రమణయ్య రమణయ్య అంటూ ఎదురింటి గేటు తీయబోయాడు పొడవుగా స్లిమ్గా ఉన్న మనిషి. లాక్ చేసినందువల్ల గేటు రాలేదు. లోపల నుండి వచ్చి, ఓ గోవిందు రా రా, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి అని గేటు తీసి లోనికి పిలిచాడు. అప్పుడు తెలిసింది ఆ ఇంట్లో ఆయన పేరు రమణయ్య అని, ఆయనకు గోవిందు అనే ఫ్రెండ్ ఉన్నాడని. ఇద్దరూ వెళ్ళి వరండాలో కూర్చున్నారు. మాటలు మొదలయ్యాయి. వీధి స్తబ్దంగా ఉంది. వారి మాటలు నాకు స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఏం గోవిందు, ఎలా ఉన్నావు? భార్య పిల్లలు ఎలా ఉన్నారు? అడిగాడు రమణయ్య. అందరూ బాగున్నారు, మీరు ఎలా ఉన్నారు? అడిగాడు గోవిందు. బిడ్డలు ఏం చేస్తున్నారు? అడిగాడు రమణయ్య. పెద్ద పాప బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం, చిన్న పాప తిరుపతిలో ఎంబీఏ అంటూ, నీకేం రమణయ్య, జగజట్టి లాంటి ఇద్దరు కొడుకులు అన్నాడు గోవిందు. ఇద్దరు కొడుకులు అయితేనేం అని మాటలు పొడిగిస్తున్న గోవిందు మాటలు అడ్డుకుంటూ, ఒక్క నిమిషం కాఫీ తెస్తా అంటూ లోపలికి వెళ్ళాడు రమణయ్య. అంతవరకు పేపర్ చూస్తున్న గోవిందు రమణయ్య రావడంతో పేపర్ పక్కన పెట్టి ఇద్దరు కాఫీ సిప్ చేస్తూ, కొడుకులు బాగున్నారా, ఏం చేస్తున్నారు అడిగాడు గోవిందు. బాగున్నారు, వాళ్ళకేం అన్నాడు రమణయ్య కొంత నిర్వేదంతో వెటకారంగా. ఆ మాటలోని అంతర్యం గ్రహించిన గోవిందు, పాప చిట్టి ఎలా ఉంది, ఎక్కడ ఉంది అంటూ టాపిక్ మార్చాడు. చిట్టి కడపలో ఉంటుంది, అల్లుడు ప్రైవేట్ జాబ్ అంటూ బదులిచ్చాడు రమణయ్య. ఇంతకీ ఈ ఊరొచ్చి ఎన్నాళ్ళయింది అడిగాడు గోవిందు. నాలుగేళ్ళు. నా భార్య కాలం చేసిన తర్వాత అక్కడ ఉండలేక ఇక్కడికి వచ్చేసా అన్నాడు రమణయ్య. అయ్యో సారీ రమణయ్య, నాకు ఈ విషయం తెలియదు, నేను ఇంకా నీ భార్య కొడుకుల దగ్గర ఉందేమో అనుకున్నా అన్నాడు గోవిందు బాధ నింపుకున్న గొంతుతో. మరి టిఫిన్ భోజనం ఎలా చేస్తున్నావు ప్రశ్నించాడు గోవిందు. టిఫిన్ హోటల్ నుండి తెస్తా, భోజనం వండుకుంటా అంటూ బదులిచ్చి, అవును నేను ఇక్కడ ఉన్నట్టు నీకెలా తెలిసింది అడిగాడు రమణయ్య. తన ఉనికి ఎవరికీ తెలియకుండా ఒంటరితనం కోరుతున్నట్టుగా ఉంది ఆయన మనోగతం. రమణయ్య ప్రశ్నకు బదులిస్తూ, ఈ మధ్యనే ఓ నెల కిందట మెయిన్ రోడ్పై వెళుతూ కనిపించావు, అప్పుడు నేను బిజీగా ఉన్నా, ఈరోజు కొంచెం ఫ్రీగా ఉండి నీ గురించి తిరుగుతూ లక్కీగా ఇక్కడికి వచ్చా. ఎనీహౌ చాలా ఏళ్ల తర్వాత నిన్ను కలిసినందుకు హ్యాపీగా ఉంది అంటూ సెల్ ఫోన్లో టైం చూసి, వస్తా రమణయ్య, అప్పుడప్పుడు వస్తూ ఉంటా, సెలవా మరి అంటూ బయలుదేరాడు గోవిందు. అప్పటి నుంచి అడపాదడపా వచ్చేవాడు గోవిందు. ఒకరోజు రాత్రి భోజనం తర్వాత ఫోన్ కాల్ అటెండ్ అవుదామని బయటికి వచ్చిన నాకు ఆ ఇంట్లో నుండి పది పన్నెండు మధ్య వయసున్న ఓ పాప, ఆ పాప తల్లి బయటికి వచ్చారు.
ఆ చిన్న పాప తాత అంటూ రమణయ్య దగ్గరికి వచ్చింది. అప్పుడు తెలిసింది ఆ వచ్చిన ఆవిడ రమణయ్య కూతురని. ఫోన్ కాల్ ముగిసింది. బయట గాలి చల్లగా ఆహ్లాదకరంగా అనిపించడంతో చైర్ వేసుకుని కూర్చున్నా. అప్పుడే వచ్చిన Shiva, sir good evening, dinner over అన్నాడు. జస్ట్ now అన్నా నేను. సార్ ఏమైనా వార్తలు విశేషాలు అన్నాడు శివ ప్రశ్నిన్నట్టుగా. ఆ చచ్చు వార్తలు చావు కబురు నేను చూడను బాబు అంటూ బదులు చెప్పాను నేను. మీరే అట్లంటే ఎట్లా సార్, ఈరోజు టీవీలో ఒక దారుణం చూశా, అది వింటే ఎలాంటి వారికైనా బాధ కలగక తప్పదు అన్నాడు శివ. అదే సమయానికి వచ్చిన శంకర్, చెప్పు చెప్పు అన్నాడు ప్రోత్సహిస్తున్నట్టుగా. అదేదో ఊర్లో సార్, తండ్రి కరోనాతో చనిపోతే కొడుకులు కనీసం చూసేందుకు కూడా రాలేదు. ఆయన భార్య పాపం ఒక్కటే శవం దగ్గర ఏడుస్తుంటే నా మనసు కలిచివేసింది. ఆ భార్య ఆవేదన మాటలో చెప్పలేం అంటూ పూర్తి చేశాడు శివ. కాలక్షేపం కోసం పక్క వీధి నుంచి వచ్చి వీధిలో అరుగుపైన కూర్చొని మా మాటలు వింటున్న రాధమ్మ, పాపం ఎంత దారుణమన్నా, పక్కనోడికి ఏమన్నా జరిగితేనే మనం అయ్యో అంటామే, ఆ కొడుకులు ఎట్లాంటోళ్ళు అంది సానుభూతి తెలుపుతూ. మనుషులకు ఏమాత్రం మానవత్వం లేదు. ఈ కరోనాతో మరీ అధ్వానంగా ఉంది పరిస్థితి. సాటి వారికి సాయం చేయని బ్రతుకు వేస్ట్ అంటూ వంత పాడాడు ఆమె భర్త కిట్టయ్య. అంతలోనే ఏదో విషయం గుర్తొచ్చి good night to you all, రేపటి నుంచి ఒక వారం ఊళ్ళో ఉండను, సీ you next week అంటూ వెళ్ళిపోయా నేను. ఓ వారం తర్వాత ఊరి నుండి వచ్చిన నేను ఉదయమే వాకింగ్ బయలుదేరా. దారి మధ్యలో గుడ్ మార్నింగ్ సార్ అంటూ శివ శంకర్ జత కలిశారు. ఏం బావా, అన్నా వదిన బాగున్నారు కదా అన్నాడు శంకర్. అందరూ బాగున్నారు అన్నా నేను. అలా మాట్లాడుతూ వెళ్తున్నాం. మాటల మధ్యలో, బావా మొన్న ఒక హృదయ విదారకమైన సంఘటన చూశా, అప్పటి నుంచి మనిషి జీవితంపై అసహ్యం వేస్తుంది అన్నాడు విరక్తిగా. అంత విరక్తి కలిగే సంఘటన ఏమబ్బా ఆసక్తిగా అడిగా నేను. తను చూసిన సంఘటన పూసగుచ్చినట్టు చెప్పి, అవును బావా, మనిషి దుఃఖము బాధల నుండి తప్పించుకునే మార్గమే లేదా? జీవనమున్న ప్రతివాడికి ఇవి తప్పవా అన్నాడు ప్రశ్నార్థకంగా నా వైపు చూస్తూ. వామ్మో, చాలా క్లిష్టమైన విషయమే. తెలుగు టీవీ ఛానల్స్లో వచ్చే చాగంటి గరికపాటి లాంటి వారి ఉపన్యాసాలు నీ సమస్యకు జవాబు చెప్పగలవు, అంతేగాని నాకు అంత తాత్విక జ్ఞానం లేదే అన్నా నేను నిజాయితీగా. అట్లాగా సార్, మీరు లిటరేచర్ స్టూడెంట్, అందులోనూ లాంగ్వేజ్ టీచర్ కాబట్టి ఎక్కడో ఒకచోట చదివి ఉంటారు, మీకు తెలిసినంత చెప్పండి అంటూ శివ కూడా పట్టుబట్టాడు. తప్పించుకోలేక సరే, ముందుగా మీకు అటాచ్మెంట్, డిటాచ్మెంట్, నాన్ అటాచ్మెంట్ అనే మూడు పదాల గురించి చెప్తా వినండి అని మొదలెట్ట. మనిషి అనేవాడు ఏదైనా వస్తువు కానీ వ్యక్తి కానీ లేక విషయం పైన కానీ మక్కువ వ్యామోహం పెంచుకొని అది లేకుంటే జీవితం అసంపూర్ణం అనుకుంటే అది అటాచ్మెంట్. ఎప్పుడైతే ఆ వస్తువు లేక వ్యక్తి లేక విషయం దూరం అవుతుందో అది డిటాచ్మెంట్. దానివలన కలిగేదే బాధ, దుఃఖం. అంటే అటాచ్మెంట్కు కారణం వ్యామోహం, డిటాచ్మెంట్ ఫలితం దుఃఖం అన్నా నేను. అంటే ఈ సమాజంలో ఉంటూ బంధాలు కలిగిన ప్రతి ఒక్కడూ ఇది భరించక తప్పదా అన్నాడు శివ. సామాన్యులకు తప్పదు. కానీ ఈ సమాజంలోనే ఉంటూ ఎవరైతే బంధాలపైన, వ్యక్తులపైన, విషయాలపైన మక్కువ వ్యామోహం లేకుండా ఉంటారో వాళ్లకు ఈ బాధలు ఉండవు. దాన్నే నాన్ అటాచ్మెంట్ అంటారు. అది ఎలా అంటే తామరాకుపై నీటి బొట్టులా చెప్పాను నేను. అలాంటి వారు ఉంటారంటావా అడిగాడు శంకర్. ఉన్నారు. అలాంటి వాళ్ళనే మనం యోగులు, జ్ఞానులు, మహానుభావులు అంటాం అని చెప్పి సైలెంట్ అయిపోయా. సార్ రియలీ సూపర్ అన్నాడు శివ. ఏదో నాకు తెలిసింది అర్థమైంది చెప్పా అంతే అని ముగించి ఎవరి ఇళ్ళకు వాళ్ళు చేరుకున్నాం. మరుసటి రోజు మధ్యాహ్నం ఇంట్లో కూర్చుని టీవీలో ఎదురీత సినిమా చూస్తున్నా. అందులో ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక పాట తదేక దృష్టితో చూస్తూ శ్రద్ధగా వింటున్నా నాకు ఇంటి బయట ఏదో కోలాహలం, అది ఇది అట్లా ఇట్లా అంటూ ఏవేవో మాటలు వినిపిస్తూ అస్పష్టంగా వినిపిస్తున్నాయి. అంతలోనే గేటు తెరిచిన శబ్దం. బయటికి చూశా. సార్ సార్ అంటూ శివ గేటు దగ్గర నిలుచుకున్నాడు. బయటికి వచ్చి నాకు వీధి అరుగు మీద నిలబడ్డ రమణయ్య ఇంటిది పాది కాంపౌండ్ వైపు చూస్తున్నారు. విషయం అర్థం కాక, ఏం శివ, ఏమిటి, ఏం జరిగింది అంటూ ఆతృతగా ప్రశ్నించా. సార్, ఆ ఎదురింటి ఆయన కింద పడి లేవలేకున్నాడు అన్నాడు శివ. అయ్యో పామ, ఏమైందో, రా శివ పోయి లేపుదాం అన్నా నేను ఆందోళన చెందుతూ. వెంటనే ఇద్దరం గేటు వైపు కదిలి గేటు తెరవబోయాం. గేటు లోపలి వైపు లాక్ చేయబడింది. అంతలోనే అన్నా గేటు దుంకి లోనికి పోన్నా అంటూ ఉచిత సలహా ఇచ్చాడు కాలక్షేపం కోసం వచ్చిన కిట్టయ్య. అన్నా శానిటైజర్ పూసుకోండి, కరోనా ఏమో సూచించింది రాధమ్మ. అప్పుడు తెలిసింది కరోనా భయం మానవత్వాన్ని మాటలకే పరిమితం చేసింది అని. వెనక ముందు ఆలోచించక గేటు దూకి లోనికి వెళ్ళి వరండాలోని కీ తీసుకుని గేటు తెరిచాడు శివ. లోనికి వెళ్ళి చేశా. కళ్ళు తేలేసి నోట మాట లేకుండా నిశ్చేష్టుడై పడి ఉన్నాడు రమణయ్య. ఇద్దరం చేతులు పట్టి లేపబోయాం, చేత కాలేదు. సాయం కోసం చుట్టూ చూశాం. సాటివాడికి సాయం చేయని జీవితం వ్యర్థం అని ప్రవచనాలు చెప్పిన వాళ్ళందరూ చేతులు కట్టుకొని చూస్తున్నారు. కానీ ముందుకు రాలేదు. చేసే పని మంచిదైతే దైవ సహాయం తప్పక అందుతుంది అన్నట్టుగా అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన హరి, బయటికి వెళ్ళి వచ్చిన ప్రసాద్ కనిపించారు. వచ్చి రాగానే ఇద్దరూ దగ్గరికి వచ్చి సాయం పట్టారు. నలుగురం కలిసి అతి కష్టం మీద ఆయన్ను ఎత్తి వరండాలో కుర్చీ వేసి కూర్చోబెట్టాం. చెంబులో నీళ్లు మొహంపై చెల్లినంతనే షాక్ నుంచి తేరుకుని దిక్కులు చూస్తూ thanks అందరికీ అన్నాడు రమణయ్య. ఇన్నాళ్లకు గాను రమణయ్య మాతో మాట్లాడిన మొట్టమొదటి మాట అది. హడావిడిలో నో మెన్షన్ కూడా చెప్పలేకపోయా. వెంటనే శివ ఆయన సెల్ తీసుకుని, సార్ వాళ్ళ వాళ్ళు ఎవరైనా తెలుపుదాం అని మొబైల్ ఆన్ చేయగానే గోవిందు అన్న పేరు కనిపించింది. ఫోన్ చేశాడు. అవతల నుంచి రమణయ్య చెప్పు అన్న వాయిస్. సార్ నేను మీ ఫ్రెండ్ రమణయ్య పక్కింటి వాణ్ణి, మీ ఫ్రెండ్ కింద పడ్డాడు, లేపి కూర్చోబెట్టాం, మీరు రండి అని చెప్పి ఫోన్ కట్ చేశాడు శివ. పదే పది నిమిషాల్లో బైక్లో వచ్చి రాగానే thanks sir అన్నాడు గోవింద్. సార్ నాకు బ్యాంకు టైం అవుతుంది వెళతా అని చెప్పి శివ వెళ్ళిపోయాడు. వెంటనే గోవిందు మేము కలిసి అతన్ని ఇంటి లోపలి మంచం మీదకి చేర్చి వెళ్ళిపోయాం. మర్నాడు మధ్యాహ్నం కూతురు చిట్టి ఫోన్లో బాధ నిండిన స్వరంతో, సీను అన్న నాన్న కింద పడ్డాడు, ఫ్రాక్చర్ అయ్యిందేమో, లేవలేకపోతున్నాడు, నువ్వు వస్తే బాగుంటుంది అంది. చిట్టి నాన్న జాగ్రత్త, నాకు ఇప్పుడు వర్క్స్ ఎక్కువగా ఉన్నాయి, ఉన్న ఫలంగా రాలేను, అవసరమైతే బావను పిలిపించు, డబ్బు అవసరమైతే ఖర్చు పెట్టండి, తర్వాత ఇస్తాను, నేను వీలు చూసుకొని వచ్చే వారమో ఆ పై వారమో వస్తాలే. ఇంతకు ఈ విషయం తమ్ముడికి చెప్పావా, లేదంటే ఇప్పుడు చెప్పు, ఉంటా అంటూ ఫోన్ పెట్టేశాడు సీను. ఏమీ దిక్కుతోచని స్థితి చిట్టిది. వెంటనే మొబైల్ నంబర్ నొక్కి, రే తమ్ముడు అని విషయం చెప్పబోయేటప్పుడు, అక్క బాగున్నావా, బావ బాగున్నాడా, పాప ఎలా ఉంది, మీ అత్త మామగారు బాగున్నారా అంటూ నాన్నను తప్ప అందరి బాగోగులు విచారించాడు. అంతలోనే రే తమ్ముడు నాన్న కింద పడ్డాడు, లేవలేకున్నాడు అని చెప్పి నువ్వు అని చిన్న బ్రేక్ ఇచ్చిందో లేదో వెంటనే, అక్క నువ్వు ఇప్పుడు నాన్న దగ్గరే ఉన్నావా, వీలైతే బావను పిలిపించు, సహాయంగా ఉంటాడు, అత్యవసరమైతే ఫోన్ చెయ్యి వస్తా అన్నాడు తమ్ముడు. తమ్ముడు చెప్పిన మాటలు వినిపించుకోకపోగా నిర్లక్ష్యంగా మాట్లాడిన తమ్ముని మాటలు నచ్చని చిట్టి మనసులో కోపాన్ని దిగమింగుతూ ఫోన్ లైన్ కట్ చేసి రుసరుస లోనికి వెళ్ళింది. సరిగ్గా మూడు రోజుల తర్వాత ఆ రోజు సాయంత్రం కుయ్ కుయ్ అంటూ వీధిలోకి అంబులెన్స్ వచ్చింది. ఎవరింటికబ్బా అని బయటకు చూశా. అది వచ్చి సరిగ్గా ఎదురింటి ముందు నిలిచింది. తలుపు తీసి చిట్టు దిగింది, మూతి మీద మాస్క్ సరి చేసుకుంటూ. స్ట్రెచ్చర్ను మెల్లగా దించారు. ఏమిటి స్ట్రెచ్చర్ను భారంగా దించుతున్నారు అంటూ జాగ్రత్తగా గమనించా నేను. ఎప్పుడు ఆసుపత్రికి వెళ్ళాడో కానీ ఇప్పుడు స్ట్రెచ్చర్ పైన రమణయ్య కాదు కాదు కదలిక లేని ఆయన శరీరం కనిపించింది. స్ట్రెచ్చర్ను తీసుకొని వెళ్ళి వరండాలోని మంచంపై పడుకోబెట్టారు రమణయ్య పార్థివ దేహాన్ని. అంబులెన్స్ వెళ్ళిపోయింది. వెంటనే బైక్పై వచ్చిన గోవిందు లోనికి వెళ్ళి దండ వేశాడు. చిట్టి దుఃఖం ఆమె కళ్ళలో కనిపిస్తూ ఉంది.
చిట్టికి దగ్గరగా వెళ్ళి గోవిందు, ఏమ్మా అన్నకు తమ్మునికి విషయం తెలిపావా అడిగాడు. ఊ అన్నట్టుగా తల ఊపింది చిట్టి. ఆ రాత్రి గడిచింది. మరుసటి రోజు ఉదయానికి ఇద్దరు ముగ్గురు స్నేహితులు చేరారు. చిట్టి భర్త అటు ఇటు కాలు కాలని పిల్లలా తిరుగుతున్నాడు. కావలసిన కార్యక్రమం తాలూకు ఏర్పాట్లను చేస్తున్నారు. బహుశా అన్నకు తమ్మునికి అనుకుంటా పదే పదే ఫోన్ చేస్తూ ఉంది. జవాబు రాలేదేమో విసుక్కుంటూ ఆఫ్ చేస్తుంది చిట్టి అసహనంగా. అంతా సిద్ధం చేస్తున్నారు. సమయం పదిన్నర కావచ్చింది. ఏర్పాటు చేస్తున్న వ్యక్తి గోవిందు దగ్గరికి వచ్చి, సార్ పదిన్నర అవుతా ఉంది, పన్నెండుకు మొత్తం లాక్డౌన్, పోలీసులతో ఇబ్బంది, త్వరగా కార్యం మొదలు పెట్టండి, వాహకులు కూడా వచ్చారు అన్నాడు. వాహకులు సరే, నిర్వాహకులు రాలేదే అని బదులిచ్చాడు గోవిందు. ఎవరు అన్నాడు ఆ వ్యక్తి. కొడుకులు అన్నాడు గోవిందు. పక్కకు వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. అరగంట దాటి పదకొండు కావచ్చింది టైం. ఆ వ్యక్తి గోవిందుకు చేతి వాచి చూపిస్తూ, కొడుకులు రాకుంటే ఏం సార్, అల్లుడు ఉన్నాడుగా అంటూ ప్రత్యామ్నాయం సూచించి, గండం గట్టెక్కే మార్గం వేరే లేదు అన్నాడు పరిస్థితిని గుర్తు చేస్తూ. చిట్టి భర్త వద్దకు చేరి బాధ్యత మోసుకోవాల్సిందిగా బతిమాలారు గోవిందు మరియు చిట్టి. కాదంటే కాదు అన్నట్టుగా తల ఊపుతూ దూరం దూరంగా జరుగుతున్న చిట్టి భర్త. దిక్కుతోచక నిస్సహాయ స్థితిలో ఒకరి పక్కగా ఒకరు నిలబడ్డారు ఇద్దరు. అంతలోనే రైమంటూ వచ్చిన కారులో నుండి ఓ ముప్పై ఏళ్ల యువకుడు దిగి గోవిందు దగ్గరికి వెళ్ళి, సార్ నమస్తే, నేను మీ స్టూడెంట్ని, పేరు కిషోర్, మీరు ఇక్కడ ఉన్నారేం అన్నాడు. విషయం చెప్పిన గోవిందు, నువ్వు ఎవరి కోసం వచ్చావు ఎదురు ప్రశ్న వేస్తాడు. సార్ నేను ఇక్కడే టౌన్లో ఆలంబన అనే వృద్ధాశ్రమం నడుపుతున్నా. ఓ వారం క్రితం రమణయ్య అని బాగా పరిచయమైన వ్యక్తి వచ్చి ఓ పాతిక వేలు విరాళంగా ఇచ్చాడు. రేపు జరిగే దాతల సన్మాన కార్యక్రమానికి ఆహ్వానించాలని వచ్చాను చెప్పాడు కిషోర్. అదిగో అదే రమణయ్యలో వెళ్ళు అంటూ ఆ వైపు చూపాడు గోవిందు. లోపలికి వెళ్ళిన కిషోర్ రమణయ్య శవాన్ని చూసి కళ్ళ ఎదుట నిజాన్ని నమ్మలేక పోయాడు. మంచం పక్కనే నిలబడి ఒక్క నిమిషం మౌనం వహించి అనూహ్యమైన పరిస్థితిని చూసి తట్టుకోలేక కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ బయటికి వచ్చి గోవిందు దగ్గర నిలబడ్డాడు. అవి ఇవి అన్నీ మాట్లాడి వాచి వైపు చూసి, ఏం సార్ ఇంకా ఆలస్యం, సమయం మించిపోతుంది అన్నాడు కంప్లీట్ లాక్డౌన్ విషయం గుర్తు చేస్తున్నట్టుగా. జరిగిన విషయం క్లియర్గా చెప్పాడు గోవిందు. గోవిందు మాటలు విన్న కిషోర్ ఏమాత్రం సంకోచించకుండా గట్టిగా, సార్ కొడుకులు రాలేదని అల్లుడు కాదన్నాడని అలాగే ఉంటే ఎలా? కాలం ఎవరి కోసమూ ఆగదు, సమయం మించిపోతుంది, తరుణోపాయం ఆలోచించండి అన్నాడు.
ఏం చేయాలో పాలు పోక ఆలోచిస్తున్న గోవిందు వద్దకు వచ్చి, సార్, అన్యదా భావించనంటే నాదో సూచన అన్నాడు కిషోర్. ఏమిటి అడిగాడు గోవిందు. రమణయ్య గారికి సన్మానం చేసి గౌరవించాలి అనుకున్నా, కుదరలేదు కాబట్టి ఈ కార్య జరిపి ఆయన రుణం తీర్చుకుంటా, మీకు అభ్యంతరం లేదంటే అన్నాడు. ఒక్కసారి ఆశ్చర్యంతో ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు చిట్టి గోవిందు. ఇద్దరూ ఒకసారి చిట్టి భర్త వద్దకు వెళ్ళి సంప్రదింపులు జరిపి సరే అన్నట్టుగా తలలు ఊపారు. వెంటనే రంగం సిద్ధమైంది. కిషోర్ తెల్ల పంచకట్టి నడుముకు తువ్వాలు బిగించి పెద్ద కొడుకులా ముందుకు వచ్చి చేయాల్సిన తంతు చేసి భుజంపై నీటి కడవ, చేతిలో నిప్పుల ముంతను తీసుకుని ముందు నిలిచాడు. వెనక వాహనం మోస్తూ వాహకులు నారాయణ నారాయణ అంటూ కదిలారు. నిమిషాల్లో వైకుంఠ రథం వైపుకి చేరింది దేహం. జీవనయాత్ర ముగించి వైకుంఠ యాత్రకు బయలుదేరింది రథం. అప్పుడే వేగంగా దూసుకొచ్చింది ఓ కారు. సరాసరి రథం పక్కన ఆగింది. డోర్ తీసి బయటకు దిగినాడు పెద్ద కొడుకు సీను. వేగంగా వెళ్ళి ముందున్న కిషోర్ చేతి నుండి అగ్నిముంతను లాక్కోబోయాడు. అంతలోనే వెనక వైపు ఉన్న ఓ పెద్ద ఆయన సీను భుజం మీద చేయి వేసి, బాబు, ఇటువంటి ఉత్తర క్రియలు ఎవరు మొదలు పెట్టారో వారే ముగించాలి, మధ్యలో కర్త మారకూడదు. అలా జరిగితే అది వంశానికే చేటు తెస్తుంది అన్నాడు సీనుని నిలువరిస్తూ. అనాదిగా వస్తున్న ఆచారాలను ఖండించలేక, పెద్దల మాటను ధిక్కరించలేక అక్కడే తల దించుకుని మౌనంగా నిలవైపోయాడు సీను. రక్త మాంసాలు పంచిచ్చిన తండ్రి రుణం తీర్చుకోలేకపోయానే అన్న పశ్చాత్తాపమో, లేక తన నిర్లక్ష్యానికి ఆచారం పేరున పెద్దలు తీర్చుకున్న ప్రతీకారమో అర్థం కాక సిగ్గుతో దించిన తల ఎత్తలేదు సీను. ఎవరికి ఎవరు, మానవత్వం లేని బంధాలు, పూజకు పనికిరాని పుష్పాలు రెండూ ఒకటే అన్నాడు గోవిందు చిట్టి భర్తతో అందరికీ వినిపించేట్టుగా.
మీరింతవరకు సృజన సాహితీ కార్యక్రమంలో శ్రీ కె శ్రీనాథ్ గారిచే ఎవరికి ఎవరు కథానిక విన్నారు.